ప్రజా సమస్యల పరిష్కారానికి పార్టీ తరపున ప్రత్యేక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసినట్లు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు తెలిపారు. ఇబ్బందులు ఉన్నవారు seven three zero six two triple nine double nine నెంబర్కు ఫోన్ చేసి సమస్య తెలియజేస్తే వివరాలు నమోదు చేసుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిసే అవకాశం కల్పిస్తామని పేర్కొన్నారు. టోల్ ఫ్రీ నెంబర్కు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్య ఫోన్ చేయొచ్చని, ప్రతి శనివారం పార్టీ కేంద్ర కార్యాలయంలో గ్రీవెన్స్ ఉంటుందని చెప్పారు. మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. సీఎంను కలిసేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో పార్టీ కార్యాలయానికి వస్తున్నారు. వినతులు ఇచ్చేవారితో పాటు చంద్రబాబుతో ఫోటోలు దిగేందుకు యువత వేల సంఖ్యలో వస్తున్నారు. వీరిని నియంత్రించడం కష్టమవడంతో పాటు గ్రీవెన్స్ను మరింత సమర్థవంతంగా నిర్వహించాలనే ఉద్దేశంతో టోల్ ఫ్రీ నెంబర్ తీసుకువచ్చామని శ్రీనివాసరావు పేర్కొన్నారు. తెదేపా నాయకులు, కార్యకర్తలపై గత ప్రభుత్వం దురుద్దేశపూర్వకంగా పెట్టిన తప్పుడు కేసుల్ని మూడు నెలల్లో ఎఫ్ఐఆర్ నమోదై కోర్టుల పరిధిలో ఉన్న వాటిని ఏడాదిలోపు తొలగించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
చంద్రబాబు నాయుడు గారిని, ముఖ్యమంత్రి గారిని ఎక్కువ మంది కలవడానికి పార్టీ కార్యాలయానికి వస్తున్నారు. సో ఆ ఎక్కువ మంది ఎక్కువ మంది వస్తున్నారు కనుక వాళ్ళని హ్యాండిల్ చేసే మంచిగా హ్యాండిల్ చేయాలని ఒక ఆలోచనతో ఈరోజు మేము ఒక ఫోన్ నెంబర్ని ఇక్కడ ఉంచుతున్నాం. అంటే ఎక్కువ మంది గడిచిన రెండు వారాల నుంచి మాకు వచ్చినటువంటి ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నేరుగా ఎక్కువ మంది వచ్చి కొంచెం ఆయనతో ఫోటోలు తీసుకుందాం అనుకుంటున్నారో, లేకపోతే లేకపోతే యువత అనేది ఎక్కువ మంది వస్తున్నారు ఆయన చూడడానికి. సో వీటితో పాటు కొంచెం జెన్యున్ ఇష్యూస్ మీద వచ్చినటువంటి వారు కొంచెం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఇది జెన్యున్ ఇష్యూస్ మీద ఉన్నటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం మేము ఒక ఒక నంబరు, టోల్ ఫ్రీ నంబరు ఏర్పాటు చేస్తున్నాం. ఆ నంబర్ ద్వారా మరి మాకు ముందుగానే ఇంటిమేట్ చేస్తే, పార్టీ హౌస్లో ఉంటుంది ఆ నంబరు, ఆ నంబర్ ద్వారా మీరు ఇంటిమేట్ చేస్తే వారికి మేము ప్రయారిటీ కల్పించి ప్రయారిటీ కల్పించి వారికి మేము సీఎం గారిని కలిసేటట్టుగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ నంబరు దయచేసి మా ఆఫీస్లో ఉంటుంది. అలాగే మేము తెలియజేస్తున్నాం seven three zero six two double nine triple nine. దయచేసి ఈ నంబరు అందరు కూడా నోట్ చేసుకోగలిగితే, ఎవరైనా సరే ఈ నంబర్ కానీ ఇంటిమేట్ చేస్తే ఆ నంబరు ద్వారా మేము ఇక్కడ గ్రీవెన్స్ నోట్ చేసి వాళ్ళకి టైం స్లాట్, ఆ టైం స్లాట్ అంటే ముఖ్యంగా ఆ వారి కోసం ప్రయారిటైజ్ చేస్తాం ప్రయారిటైజ్ చేస్తాం ఎందుకంటే ఆ రోజుకి ఆ రోజు వచ్చిన వాళ్ళు చాలా వేల సంఖ్యలో వస్తున్నారు కనుక. అలాగే ఐదు వందల మందికి ఈ గ్రీవెన్స్ని లిమిట్ చేద్దాం ఫస్ట్ విడతలో అన్న ఆలోచన కూడా వచ్చామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వారు మాత్రం ఈ నంబర్ ద్వారా మాకు ఇంటిమేట్ చేసి వాళ్ళు సమస్య చెప్తే ఆ సమస్యని మేము నోట్ చేసుకొని ప్రయారిటీ పెట్టి వాళ్ళకి కల్పించడానికి, ముందుగా కల్పించడానికి మేము ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పేసి మరి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.